మనుషులంతా అన్ని రంగాల్లో సమానత్వంతో జీవించాలని, ఆధిపత్య విలువలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ మహాత్మా జ్యోతిరావు పూలే తన జీవితాన్ని ధారపోశారని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. భారతీయ సామాజిక తత్వవేత్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు, కార్యాచరణ నేటికీ స్ఫూర్తిదాయకమని చెప్పారు. సామాజిక దార్శనికుడిగా, సంఘ సంస్కర్తగా వర్ణ వివక్ష వ్యతిరేక పోరాటానికి బాటలు వేసిన క్రాంతికారుడు పూలే అన్నారు. వివక్ష లేని సమానత్వ సమాజం కోసం జీవితాంతం శ్రమించిన గొప్ప సామాజిక తత్వవేత్త జ్యోతిబా పూలే అని కొనియాడారు. సిద్దిపేటలోని తన నివాసంలో మహాత్మా జ్యోతిబా పూలే 198వ జయంతి సందర్భంగా పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం మాట్లాడారు. ఆయన ఆశయాలు, ఆశలకు అనుగుణంగా అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం తెలంగాణ తొలి ప్రభుత్వం కేసీఆర్ పాలన కొనసాగించిందన్నారు. మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జ్యోతిబా పూలే, బాబు జగ్జీవన్ రామ్ కన్న కలలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో నిజం చేశామని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలతో తెలంగాణలోని దళిత, గిరిజన, బడుగు, బలహీన వర్గాల మహిళలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా, విద్యాపరంగా మెరుగైన ఫలితాలు సాధించి సామాజిక సమానత్వ దిశగా పురోగమించాయని చెప్పారు. వెనుకబడిన వర్గాల విద్యాభివృద్ధి కోసం మా బీఆర్ఎస్ ప్రభుత్వం మహాత్మా జ్యోతిబా పూలే బీసీ సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థలను ఏర్పాటు చేసి అన్ని నియోజకవర్గాల్లో బీసీ గురుకులాలు నెలకొల్పామన్నారు. బాలికల కోసం ప్రత్యేక గురుకులాలను స్థాపించి మహిళా విశ్వవిద్యాలయం ఏర్పాటుకు కృషి చేశామని చెప్పారు. వృత్తుల వారీగా ప్రోత్సాహకాలు అందించి గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు బడుగు బలహీన వర్గాల సమగ్రాభివృద్ధి కోసం పాటుపడుతూ వారి జీవితాల్లో వెలుగులు నింపామని తెలిపారు.